నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా గోకవరం గ్రామం నాది. ఈ ప్రాంతం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతంలో నేను అనేక విధాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ దేవీ చౌక్ ఆలయ కమిటీ సభ్యులతో కలిసి వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగా బంగారు వరలక్ష్మి కానుక అనేది ఒక కార్యక్రమం. పన్నెండు రకాలైన సేవలు చేస్తున్నాం మేము. అది అది సమాజంలో చిన్న వర్గం అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు కూడా అనేక వర్గాల వారికి జాతి మత కుల విచక్షణ లేకుండా క్రైస్తవులకి, ముస్లిమ్స్కి, హిందువులకి అందరినీ ఒకే భావంతో అనేక రకాలైన సేవలు చేస్తున్నాం. ఆ సేవల్లో భాగంగా కొంతమందికి బియ్యం ప్యాకెట్లు ఇవ్వడం, కంటి ఆపరేషన్ చేయించడం, గర్భిణీ గర్భిణీ స్త్రీలకు ప్రతి మంగళవారం హెల్ప్ చేయడం, ఇలాగా చిన్నపిల్లలకి కూచిపూడి డ్యాన్స్ మొదలైన నేర్పించడం, సంగీతం నేర్పించడం, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్న భాగంగా బంగారు వరలక్ష్మి కానుక అనే ఒక ప్రోగ్రాము లాస్ట్ ఇయర్ మొట్టమొదటి కార్యక్రమం నిర్వర్తించాం. దానిలో భాగంగా మా ఊరిలో దేవీ చౌక్ గ్రామ దేవీ చౌక్ ఆలయంలో రెండు వేల మంది మహిళల్ని రిజిస్ట్రేషన్ మూడు వేల మంది మహిళల్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. చేయించుకుని లాస్ట్ ఇయర్ ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే ఒక్కొక్క బంగారు నాణెము, ఒక గ్రాము విలువ కలిగే బంగారు నాణ్యాన్ని మహా బంగారు వరలక్ష్మి రూపుని ఎనభై మూడు మంది మహిళలకి దేవీ చౌక్లో గోకవరంలో ఇచ్చాం. పెంటపల్లి గ్రామంలో పది మందికి ఇచ్చాం. గాద్రిపాలెంలో పది మందికి ఇచ్చాం. మేము ఈ వరలక్ష్మి కానుక ఇచ్చేటప్పుడు కొంతమంది పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, మా జీవితంలో బంగారు వరలక్ష్మి రూప్ అనేది మేము ఎప్పుడు చూడలేదండి, మీ ప్రోగ్రాం ద్వారా ఇది మాకు సా మేము తగలేదు. ఒకటే ఒక భావం ఉంటుంది, ఏ మతాన్ని నేను ఎప్పుడు విమర్శించను, ఏ భగవంతుడిని నేను ఎప్పుడు విమర్శించను. నా దృష్టిలో అల్లా అయినా రాముడైనా జీసస్ అయినా ఒకే పరబ్రహ్మ స్వరూపమే, ఇన్ని రూపాలుగా ఉంటుందని బలీయంగా నమ్ముతాను. అందువల్ల ఎప్పుడూ కూడా ఏ మతాల వారిని నేను మానసికంగా కానీ శారీరకంగా దాడి చేయడం జరగదు. అలాగని హైందవుల మీద ఏదైనా దాడి జరిగితే అది సహించేది కూడా జరగదండి. ఎందుకనంటే అందరూ కలిసి బ్రతుకుదాం అన్నదమ్ముల్లా, ఒకరి మీద ఒకటి దాడి చేసుకోవడం కరెక్ట్ కాదు. అలాగే అన్యమత ప్రచారం కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి పనులు చేయొద్దని చెప్పి మేము పాత్రికేయ ముఖ్య పాత్రికేయుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క స్ఫూర్తిదాయకుడు నరేంద్ర మోడీ గారు అంటే భారతీయ జనతా పార్టీ అంటే అందరికీ తప్పుడు అభిప్రాయం ఉంది. అది హిందువులకు సంబంధించిన పార్టీ చెప్పనుకున్నారు, చెప్తున్నారు, ప్రచారం చేస్తున్నారు.